రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను అనుసరిస్తున్నాయి శివాజీ రాజశేఖర్ రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు నా భుజాన వేసుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బలపరచడమే కాకుండా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాలి అని సంపూర్ణ పట్టుదలతో ఈరోజు కృషి కృషింటూ లేకుండా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను ఒక్కదానే కాదు కొంతమంది నాయకులు కార్యకర్తలు శ్రైనించు అందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉండి ఈరోజు రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సుల కోసం ఇక్కడికి రావడం జరిగింది ఈరోజు నూట పద్నాలుగు మంది ఎమ్మెల్యేల జాబితాను కాంగ్రెస్ పార్టీ రిలీజ్ చేసింది ఐదు మంది ఎంపీల జాబితాను రిలీజ్ చేయడం జరిగింది త్వరలోనే మిగతా లిస్టు కూడా రిలీజ్ కాబోతుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ కాంగ్రెస్ పార్టీ కోరుతున్న విషయం మీరు ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారికి అవకాశం ఇచ్చారు ఇంకొక ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి అవకాశం ఇచ్చారు ఏ ఒక్కరూ కూడా చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా రాష్ట్ర ప్రయోజనాల కోసం పనిచేయలేదు ఆంధ్ర రాష్ట్రాల ఆంధ్ర రాష్ట్ర ప్రజల హక్కు ఉద్యమం చేయని వాళ్ళు చంద్రబాబు గారైనా జగన్మోహన్ రెడ్డి అలాంటి వాళ్ళను ఎన్నుకున్నందుకు ప్రజలు ఎంతో నష్టపోయారు అది మన రాష్ట్రంలో ఒక్క అడుగు అంటే ఒక్క అడుగు కూడా అభివృద్ధి జరగాలి మనకు స్పెషల్ స్టేటస్ వచ్చునుంటే వేలకు ఒక్క నియోజకవర్గంలో కనీసం ఒక వంద మొత్తం పరిశ్రమలైనా వచ్చే కానీ ఉన్న పరిశ్రమలు కూడా మూతపడి ఈరోజు ప్రజలకు ఉద్యోగాలు లేకుండా అట్లా గవర్నమెంట్ అయినా ప్రైవేట్ పరంగానైనా ఉద్యోగాలు లేకుండా అసలు అతి దీన పరిస్థితిలో దయనీయమైన పరిస్థితిలో ఈరోజు మన రాష్ట్రం ఉంది అంటే అభివృద్ధికి నోచుకోలేదు అంటే ఈరోజు దానికి కారణం ఒకవైపు చంద్రబాబు గారు అయితే ఇంకొక వైపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఉండగా రాష్ట్ర ప్రజలందరినీ కాంగ్రెస్ పార్టీ కోరుతుంది ఆలోచన చేయండి మనకు స్పెషల్ స్టేటస్ వస్తేనే మన రాష్ట్రం బాగుపడుతుంది పోలవరం రావాలి మనకు రాజధాని కట్టుకోవాలి కడపలో వచ్చే ఫ్యాక్టరీ రావాలి ఇలాంటి ఏం కావాలన్నా కాంగ్రెస్ పార్టీ రావాలి కాబట్టి మన స్ఫూర్తిగా కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలని అవకాశం ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా నేను కోరుకుంటున్నాను నాతో పాటు ఇంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా కోరుకుంటున్నారు విషయాలన్నీ పక్కన పెడితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరఫున కడప ఎంపీ అభ్యర్థిగా నేను రాజశేఖర రెడ్డి బిడ్డ వైఎస్ షర్మిలారెడ్డి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థిగా నేను నిలబడబోతున్నాను